శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జూన్ పదిహేను నుంచి ఇరవై ఒకటి మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి కర్కాటక రాశి వారికి ఈ వారంలో మూడు గ్రహాలు పన్నెండో స్థానంలో ఉండడం జరిగింది. దాన్ని బట్టి ఏంటంటే పన్నెండో స్థానం అనేది ఖర్చులు, ఎక్స్పెండిచరు ఎక్కువగా కనబడుతుంటాయి. అలాగే తరచూ ఏదో ఒక ప్రయాణం చేయవలసి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ధనాధిపతి రవి పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ సభ్యుల కొరకు కుటుంబపరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి జిఎస్టి, ఇన్కమ్ ట్యాక్సు అవన్నీ కంపల్సరీగా చెల్లించవలసి ఉంటుంది. అలాగే ఏదో ఒక సందర్భంలో వైద్యశాలలు సందర్శించడం, అక్కడ ఉన్నటువంటి వారిని పరామర్శించడానికి, లేదంటే ముఖ్యంగా మీ తండ్రి గారికి కానీ మీ కుటుంబ పెద్దలకు కానీ ఏదో విధంగా అనారోగ్య కారణంగా వాళ్ళని హాస్పిటల్లో జాయించడం, మీకు మీరుగా కూడా ఏదో ఒక డాక్టర్ను సంప్రదించడానికి ఈ రవి పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు వైద్యపరమైనటువంటి ఖర్చులు, ప్రభుత్వానికి సంబంధించిన ఖర్చులు ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. అయితే గురువు అక్కడ ఉన్నాడు. మీకు భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు సందర్శించడం కానీ, ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలకో ఈ పుణ్య కార్యక్రమాలకో దానికి సహకరించడం కానీ, కొంతమంది ఏదైనా ఏ దేవాలయాలు గట్టా ఉంటే వాటిని బాగు చేయించడం, ఏమైనా అనాథ విద్యార్థులు ఉంటే వాళ్ళని చదివించడం అవి జరుగుతూ ఉంటాయి. అలాగే వ్యక్తిగతంగా మీరు కూడా ఏదైనా ఒక గతంలో విద్య మధ్యలో ఆగిపోయి ఉంటే దాన్ని కంప్లీట్గా తిరిగి దాన్ని పూర్తి చేసి దాని తర్వాత కూడా మీరు విద్య కంటిన్యూ చేయడానికి ఈ వెయ్యి స్థానంలో ఉన్నటువంటి గురువు ఆటోమేటిక్గా మీ విద్య సక్సెస్గా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా సందర్భాల్లో వివాహం అయిన తర్వాత కూడా చాలా కాలంగా సంతానం కలగనప్పుడు అది ఖచ్చితంగా ఏదో ఐవీఎఫ్ ద్వారానో వైద్య సహకారంతో సంతానం కొరకు ప్రయత్నం చేయడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఎస్పెషల్లీ కర్కాటక రాశిలో లగ్నంలో జన్మించినటువంటి వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఆ విధంగా సంతాన సంబంధించినటువంటి దోషాలతో ఇబ్బంది పడుతుంటే ఈ సమయంలో అంటే గురువు పన్నెండులో ఉండగా మీరు వైద్యపరంగా పరీక్షలు చేయించుకొని వైద్యపరంగా తగు సలహాలు తీసుకుంటే ఈ సంవత్సరంలో మీకు సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే వెయ్యి స్థానంలోకి ఏ గ్రహం వచ్చినా ఆ గ్రహ కారకత్వానికి సంబంధించినటువంటి ఫలితాలు జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే విద్య కంప్లీట్ అవుతుంది, సంతానానికి ఉన్న సమస్యలు సాల్వ్ అవుతాయి, అలాగే ఆర్థిక పరంగా సమయానికి ధనం అందుతుంది.
దూర ప్రాంతం, విదేశం ప్రయాణించాలనే మీ యొక్క ఆశయం కూడా నెరవేరుతుంది. అలాగే బుధుడు తృతీయాధిపతిగా బుధుడు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు అలాగే విద్య కొరకు గృహంలో కావాల్సినటువంటి కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు వాటి కొరకు ధనాన్ని వెచ్చిస్తారు. అలాగే మీరు ఏదైనా అదనపు ఆదాయం కొరకు కొత్త వ్యాపారం అయినా ప్రారంభించాలన్నా దాని కొరకు కానీ, అలాగే మీ యొక్క నిత్యావసరాలకు ఎలక్ట్రానిక్ వస్తువులు, సెల్ ఫోన్లు, కంప్యూటర్లు అవి కూడా పర్చేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ తృతీయాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు ఇన్స్టాల్మెంట్ రూపంలో కొనడం జరుగుతూ ఉంటుంది. అంటే క్రెడిట్ కార్డు, ఇన్స్టాల్మెంటు ఆ విషయంలో ఏదైనా ఒక వాహనం కానీ, కంప్యూటర్లు కానీ, ఈ పరికరాలు కానీ కొనడానికి ఏదైనా మొత్తం మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది. అలాగే మీ యొక్క పిల్లల విద్య కొరకు కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇది ఓకే. అయితే మరి ధనం ఏ విధంగా వస్తుందంటే ఖచ్చితంగా వస్తుంది. ఈ రాశి వారికి యోగకారకుడైనటువంటి కుజుడు అటు పంచమ దశమాధిపతిగా ధనస్థానంలో ఉండడం వలన వృత్తిపరంగా మీకు అదనపు ఆదాయం లభిస్తుంది. మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, తెలివితేటలకి అనుకూలంగా మరి భూములు, స్థిరాస్తులు వాటి వలన మీ యొక్క బంధువులు, రక్త సంబంధికులు ఆటోమేటిక్గా మీకు మీ కుటుంబ అవసరాలకు కానీ మీరు అడిగిన దాన్ని బట్టి మీకు కంపల్సరిగా సహకరించడం జరుగుతుంది. నిత్యంగా మీకు ఏదైనా భూమి మీద, పొలం మీద, స్థిరాస్తుల మీద ఆదాయం రావడం కానీ, పెద్దవారు సహకరించడం కానీ, ఏదో విధంగా అంటే మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ధన సంపాదన రావడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు కూడా ఆ విధంగానే సహకరిస్తారు. ఎందుకంటే కుజకేతువులు రెండు అగ్నితత్వ గ్రహాలు ధనస్థానంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీరు అడగాలే తప్ప ఏదో విధంగా ధన సహకారం లభిస్తుంది. రుణం కూడా తొందరగానే లభించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దశమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల వృత్తిలో కంఫర్ట్స్ పెరుగుతాయి. అంటే అక్కడ శుక్రుడు కూడా దశమలో ఉండి ఆ డిపాజిట్ ధనస్థానంలో ఉండడం వలన స్త్రీల సహకారంతో, మీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి కొలీగ్ సహకారంతో సంపూర్ణంగా మీకు సహకారం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా అవసరం అలాగే ఉంటుంది, తగు విధంగా ధనం అలాగే వస్తుంది, మీ ఖర్చు కూడా అలాగే ఉంటుంది. అయితే ఇవన్నిటి నుంచి మీరు బయటపడాలి అనుకున్నప్పుడు కంపల్సరిగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ అనుగ్రహం ఉన్నప్పుడు సడన్గా మీకు ఏదైనా నెగిటివ్ పాజిటివ్గా కానీ మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఫలితం ఈ రాహుగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. దాని కొరకంటే మీరు ఏదైనా ఒక శుక్రవారం రోజు అమ్మవారి ఆలయంలో ఒక నాలుగు కొబ్బరికాయలు కానీ ఒక గుమ్మడికాయ కానీ అమ్మవారి ఆలయంలో వచ్చి అమ్మవారికి కుంకుమర్చన చేయడం వల్ల, మీరు అమ్మవారి టెంపుల్లో ఒక నిమ్మకాయ తీసుకొని అది మీ దగ్గర పెట్టుకోవడం వల్ల చిన్న చిన్న నెగిటివ్ విషయాల నుంచి కానీ బయటపడి వెళ్ళిన ప్రతి చోట విజయం అన్నది తప్పగా వస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి కోసం ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కోసం అప్పులు రుణాలు ఏవైనా ఉంటే అవి తీరడానికి ఒక చక్కని రెమెడీ మీకు ఈ వారం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అన్ని రకాల ఆర్థిక సమస్యలకి, భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలకి, అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలకి, రుణాలకి కూడా కుజుడు కారణమవుతూ ఉంటాడు. ఈ కుజుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఈ సమస్య మరీ ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కూడా మనకి సింహరాశిలో కలిసి ఉన్నాయి. రవి యొక్క రాశిలో కలిసి ఉండడం వల్ల ఇప్పుడు మనం రవి గ్రహానికి పరిహారం చేయడం వల్ల మనకి ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల నుండి విముక్తి లభించడం జరుగుతూ ఉంటుంది. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే, ఇది చాలా పురాతన కాలంలో ఉన్నటువంటి రెమెడీ. ఇది నాడీ గ్రంథాల్లో ఉండడం జరుగుతుంది. ముందుగా మీరు ఒక ప్రమిదను తయారు చేయవలసి ఉంటుంది. అంటే ముందుగా మీరు ఒక మట్టి ప్రమిద ఒక పెద్ద సైజులో తీసుకోండి. దాంట్లో బియ్యం పిండితో చలిమిడి చేయవలసి ఉంటుంది. అంటే బియ్యం పిండిలో మీరు ఆవు పాలు, పంచదార, కొద్దిగా నెయ్యి కలిపి చక్కగా చలిమిడి, అంటే పూర్వకాలంలో చేస్తుండేవారు, ఆ చలిమిడి తయారు చేసి ఆ చలిమిడితో ఈ ఏదైతే మట్టి ప్రమిద మనం తీసుకున్నామో ఆ మట్టి ప్రమిదలో ఈ చలిమిడితో ఇంకొక ప్రమిదలాగా తయారు చేయవలసి ఉంటుంది. అంటే అది మనకు సులువు అవుతుంది అన్నమాట. ఈ ప్రమిదలాగా తయారు చేసి కొద్దిగా గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. దాన్ని యాస్టేజ్గా ప్రమిదలాగా తయారు చేసి అందులో మీరు చక్కగా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు, అంటే గుడ్డ గడ్డి కాకుండా కేవలం పత్తితో చేసినటువంటి ఒత్తులు ఒక రెండు తయారు చేసి వాటిలో మళ్ళా శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో ఆదివారం రోజు ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజు తూర్పు దిక్కు తూర్పు దిక్కు వెలిగేలాగా, అది ఎక్కడ పెట్టినా పర్లేదు, ఒక శుభ్రమైనటువంటి ప్రశాంతమైనటువంటి చోట్లో పెట్టచ్చు. ఈ విధంగా తూర్పు దిక్కున ఆ ప్రమిదలో నెయ్యి పోసి చక్కగా వెలిగించి నిత్యం దొరికే మనకి ఈ పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు, అంటే పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పూలు ఆ ప్రమిద చుట్టూ పెట్టవలసి ఉంటుంది. అంటే పన్నెండు రకాల చామంతులు, అంటే పన్నెండు చామంతులు చుట్టూ పెట్టవలసి ఉంటుంది. ఇది పన్నెండు రకాలుగా ఆదిత్యులు కాబట్టి ఈ పన్నెండు చామంతులతో ఈ దీపాన్ని చాలా వరకు కనీసం ఒక రెండు మూడు గంటలు వెలిగేలాగా ఉంచవలసి ఉంటుంది. అది ఆ దీపం ఆరిపోయిన తర్వాత సాయంకాలం చక్కగా ఈ దీపాన్ని మళ్ళీ అది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ చలిమిడితో చేసినటువంటి దీపాన్ని మీరు చీమలకు ఆహారంగా చీమలు ఉన్న చోట పెట్టచ్చు. లేనిచో ఆవుకి ఆవుకి ఇది పెట్టడం లేదు. ఎందుకంటే మన నెయ్యి గట్ట అంత తయారు చేస్తాం కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు కూడా ప్రసాదంగా తినాలంటే తినొచ్చు, తప్పులేదు. బట్ ఇది ఆవుకు పెట్టడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్య ఏదైనా సరే బ్రహ్మాండంగా సాల్వ్ అవుతుంది. ఇది సాధారణంగా ఏదో ఒక వారం పెడితే ఏది కూడా పనిచేయదు, కనీసం మూడు వారాలు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ కుజుడు కేతువు కలిసి సుమారుగా ఇంకా ఒక నలభై యాభై రోజులు అక్కడ ఉంటారు కాబట్టి ఒక మూడు ఆదివారాలు ఈ పరిహారం చేయడం వల్ల చక్కగా ఇది అన్నీ కూడా చాలా శుచిగా ఉండాలన్నమాట. అప్పటికప్పుడు తయారు చేయనట్టు ఉండి నమ్మకంగా పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు సూర్య భగవానుడు ఇస్తేనే మనకి ధనం రావడం జరుగుతుంటుంది. ఏదైనా ఒక అక్షయ పాత్ర ద్రౌపదికి ఇచ్చిన, ఒక శమంతకమణి మరి సత్రాజిత్తుకి ఇచ్చిన సూర్య భగవానుడి వరప్రసాదం వల్లే మనకి ఈ ధనం ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ఆ ఆదివారం రోజు కూడా మీరు చాలా నియమంగా ఉండాలి. ఆ ఏ ఇంట్లో అయితే మనం ఈ దీపం పెడతామో అక్కడ ఈ మాంసాహారాలు ఇటువంటి ఏమీ లేకూడదు. ఆ రోజు నైంటీ నైన్ పర్సెంట్ ఈ శృంగారానికి కూడా దూరంగా ఉంటే ఇంకా మంచి ఫలితం రావడం జరుగుతుంది. స్వస్తి.